To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. మన జీడికే బ్రాంచ్ ఆఫీస్ నందు పులికంటి సుజాత మేడం గారు మనందరి కోసం చక్కటి యోగాను, మన మనశ్శాంతి కోసం, మంచి ఆరోగ్యం కోసం యోగా డే సందర్భంగా మన జీడికే బ్రాంచ్ ఆఫీస్లో ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
రేచక, శూన్యక ఒక నిమిషం ఆపాలి. శూన్యక 2 సెకండ్లు ఆపాలి. ఇది ఆపాలి ఇక్కడ, ఎందుకంటే ఆ గాలి మళ్ళీ మనకు పోద్ది. నెక్ ఇది మన బ్రెయిన్కి షార్ప్ ఉండాలి. ఫస్ట్ చిన్నగా
ఎందుకు రాలేదు? నాకు నేను వచ్చినాక ఫోన్ చేస్తున్నాను. మీరు చేయలేదా?
ఇలా ఒక 2 సెకండ్లు మనం శ్వాస మీద దృష్టి పెట్టాలి.
నేను నీళ్ళు వస్తలేదంటే నేను మళ్ళీ కూర్చోండి మేడం.
ఈ ప్రాణాయామం చేసినాక ఇట్లా ఏలు పెట్టి చూడండి, ఒకదాని తక్కువ వస్తుంది శ్వాస, ఒకదాని ఎక్కువ. ఇది మన నాడులన్నీ క్లియర్ కావడం. ఏదున్నా అల్సర్ కానీ, అస్తమా కానీ, థైరాయిడ్ కానీ, బీపీ, షుగరు, మోకాళ్ళ నొప్పులు అన్నీ పోతాయి ఇట్లా ఈ యోగా వల్ల. చేసిన ప్రాణాయామాలన్నీ వజ్రాసనం కూర్చొని చేయాలి. అట్లయితేనే మనకి ఈ నాడులన్నీ సంకోచాలు వ్యాకోచాలు మనం గమనించుకోవాలి.
పెట్టుకోండి.
అవి ఎక్కడ జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి, ఒక్కొక్క ప్రాణాయామం ఒక్కొక్క వ్యాకోచం జరుగుతుంది. అది బ్రెయిన్కా, లివర్కా, కిడ్నీకా, వెన్నుపూస బొక్కకా, ఇవన్నీ మీరు గమనించుకోవాలి. 3, 4, 5, 6, 7, 8, 9, 1, మళ్ళీ 2, 3, 5, 6, 7, 8, 9.
టేకు తీసుకోండి. నేను ఒక్కదాన్ని అయితే
ఇలా రైట్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 1. రౌండ్ దింపాలి. 3, 4, 5, 7, 8, 9.
తిరుగుతలే మేడం.
Bending bending madam. 3, 4, 5, 6, 7, 8, 9.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.